తీసుకున్నారండి అంతా. ఇప్పుడు ఏదో ప్రసాదం వచ్చింది. ఇక మామగారికి ఉన్నాయి ప్రభాకర్ గారు. ఇంకో ఐటమ్ ఏది తెచ్చారు తీసుకోండి, కప్పులు బారేయకుండా. శ్రీనివాసరావు గారు,
అయ్యా.
చౌదరి గారు ఇక్కడ చూడండి,
ఇంకోటి కొత్త ప్రసాదం వచ్చింది.
కూర్చోండి. కొత్త ప్రసాదం ఏంటండి అది ఐటము?
అదా రాయలసీమ రెడ్డి శనగపప్పు బెల్లం కలిపి చేస్తారు.
సుబ్బారావు గారు సార్. అందరూ ఫ్రేమ్లో రాట్లా,
రావట్లేదా?
ఇక్కడ కష్టం ఇరుకు కదా, ఒకళ్ళు అడ్డం వస్తారు.